బీఎస్పీ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మారేపల్లి మొగులయ్యను భారీ మెజార్టీతో గెలిపించాలని బీఎస్పీ నియోజకవర్గ అధ్యక్షుడు అరుణ్ కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బీఎస్పీ పార్టీ ఎంపీ అభ్యర్థి మొగులయ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఏనుగు గుర్తు కోటేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. పట్టణంలోని రాజన్న ఆలయం ముందున్న షాపు యజమానులు ఓట్లు అభ్యర్థించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. బడుగు బలహీన వర్గాల అభ్యర్థి అయిన తనని గెలిపిస్తే కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి చెందుతోందని, అన్ని రంగాల్లో ముందుకు వెళ్తోందన్నారు. ఏనుగు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. అంకని భాను, అరుణ్, సమ్మన్న, వెంకన్న, రమేష్, మునిందర్, స్వామిగౌడ్, మహేందర్, అబ్దుల్ నదీ, శంకర్, మల్లేశం, రమేష్, సతీష్, అనిల్ తదితరులు ఉన్నారు.
ఏనుగు గుర్తు చేయాలి, మన వెనుకబడ్డ జాతులు పైకి రావాలి. ఏనుగు గుర్తు చేయాలమ్మా. ఇగో అలాంటి చిన్న చిన్న వ్యాపార భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని ఏనుగు గుర్తుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిబా ఫులే ఆలోచన విధానం. ఏళ్ళు వెలమదొరల కాలంలో పదేళ్ళు తెలంగాణ అయితే తెలంగాణకు కొట్లాడింది మన ప్రజలే, సచ్చింది మన ప్రజలే, రాజ్యాన్ని పరిపాలించింది మాత్రం వెలమదొరలు. కాబట్టి ఈ వెలమదొరలను ఈ వెలమదొరలకు ఓటు వేయకూడా ఓటు వేయకూడదని కూడా బహుజన సమాజ్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. మరి నూటికి తొంభై శాతం ఉన్నటువంటి మన ప్రజలు మన బతుకులు మారాలంటే, భారత రాజ్యాంగం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం రక్షించబడాలంటే ఏను గుర్తుకు ఓటేయాలి. ఇవాళ ఏను గుర్తు కోసము, అంబేద్కర్ సిద్ధాంతం కోసము, నూటికి తొంభై శాతం ఉన్నటువంటి ప్రజల బాగు కోసము, వాళ్ళ స్వేచ్ఛ కోసం, వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి మారేపల్లి మొగలన్న గారు. ఈ మారేపల్లి మొగలన్న గారి గుర్తు ఏను గుర్తు, బహుజన సమాజ్ పార్టీ గుర్తు ఏను గుర్తు. కాబట్టి ఏను గుర్తుకు ఓటేసి ఈ వేములవాడ ప్రాంత ప్రజలు.
అందరికీ జై భీమ్. జై భీమ్. వేములవాడ దేవుని గుడి దగ్గర దేవుని సాక్షిగా అంబేద్కర్ బొమ్మ దగ్గర దేవుణ్ణి అంబేద్కర్ని పూల పూలమాల వేసి దేవుణ్ణి దర్శించుకొని మన బహుజన రాజ్యం రావాలని ఈ సందర్భంగా కోరుతూ, మానవతా విలువలు కోల్పోయిన మన సమాజాన్ని మానవతా విలువలు కల్పించినటువంటి మహనీయులు పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ గారి గారి యొక్క సిద్ధాంతాలను గెలిపించాలి. ఇప్పుడు మనకు పాలకులకు పాలితులకు మధ్య యుద్ధం, నేటి పాలకులకు నేటి పాలి పాలితులకు మధ్య యుద్ధం. మనం ఓట్లేసి వాళ్ళను రాజులు చేస్తున్నాం, మనం ఓట్లేసి మనం బానిసలు అవుతున్నాం. మన ఓటు మనం వేసుకుంటే మనం రాజులమవుతాము, మనకు సంపద పెరుగుతుంది, మనకు విద్య పెరుగుతుంది, మనకు సంస్కారం పెరుగుతుంది, విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి కలుగుతుంది. అట్లాగే సమానత్వము, సామా సామాజిక సమానత్వము, ఆర్థిక సమానత్వము, రాజకీయ సమానత్వం పెరుగుతుంది. ఈ మూడు మూడు లేకపోవడానికి కారణము మన ఓటు ఇతర పార్టీల కంటే ఆధిపత్య కులాల కేసి ఓటును దుర్వినియోగం చేసుకోవడం వల్ల మనకు అనేకమైనటువంటి సమస్యలకు గురవుతున్నాము, మనకు ఆర్థికంగా పతనమవుతున్నాము. ఇప్పటికైనా ఓటు అనేటువంటి విలువ చాలా విలువైనది. ఆ ఓటు కన్నబిడ్డ కన్నా, వజ్రానికన్నా విలువైనది. నీ కన్నబిడ్డ లాంటి ఓటును అప్పనంగా దుర్మార్గులకు, దుష్టులకు, అప్రదుష్టులకు, నీచులకు అంటగట్టడం వల్ల మన బ్రతుకులన్నీ నాశనం అవుతున్నాయి. సో రెండో నెంబర్లో ఉన్నది, రెండో నెంబర్లో ఉన్నటువంటి ఏనుగు గుర్తుకు ఓటు వేసి మారేపల్లి మొగులైన నన్ను, నేను రిటైర్డ్ టీచర్ను, నన్ను గెలిపించి పార్లమెంటు పంపాలని మీ గొంతుకగా నిలబడి పోరాడతాని తెలియజేస్తూ ప్రమాణం.